హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో ప్రముఖ శాస్త్రవేత్తలు ఆర్యభట్ మరియు భాస్కరాచార్యుల గురించి మీకు తెలియని ఎన్నో విషయాల గురించి తెలుసుకుందాం. సనాతన భారతదేశం కన్నా గణిత శాస్త్రవేత్తలలో భాస్కరాచార్యుడు చిరస్మరణీయుడు. ఇప్పటికీ ఇతను కనుగొన్న కొన్ని గణిత సూత్రాలు పాశ్చాత్య శాస్త్రవేత్తలను ఆశ్చర్యంలో పడవేస్తున్నాయి. చిక్కుముడి గణిత సమస్యలను సంధించడంలో భాస్కరులు అగ్రగణ్యులు. పాశ్చాత్య ప్రపంచం ఇంకా గణితంలో ఓనమాలు దిద్దుకుంటున్న సమయంలోనే బీజగణిత, గ్రహ గణితం మొదలుగున్నవి కనుగొన్నారు. భాస్కరులు మహారాష్ట్రంలోని విజయపురం అనే గ్రామంలో జన్మించారు. భాస్కరుడు బ్రాహ్మణుడు, శాండిల్య గోత్రజుడు, మహేశ్వరుని తనయుడు. చిన్నప్పటి నుంచే గణితంలో అనేక పరిశోధనలు ప్రారంభించాడు. వీరు ప్రపంచ ప్రఖ్యాతిగాంచడానికి కారణమైన సంఘటన ఒకటి. అదేంటంటే భాస్కరులు జ్యోతిషంలో మంచి దిట్ట. ఇతను ముహూర్తాలు లెక్కపెట్టే పద్ధతి ఏంటంటే కుండలలో ఇసుక నీళ్లు వేసి వాటికి కింద చిన్న చిల్లులను పెట్టి ఆ కుండలను ఒకదానిపై ఒకటి ఉంచి వాటిలోని నీటి చుక్కలు కిందకు పడే సమయం బట్టి ముహూర్తాలను, శుభాశుభాలను లెక్కించేవాడు. ఇలానే ఒకసారి తన కుమార్తె లీలావతి పెళ్లి కొరకు ముహూర్తం నిర్ణయించాడు. తన కుమార్తె జాతకంలో వైధవ్యం ఉన్నదని తెలుసుకుని దానిని పోగొట్టడానికి తనే స్వయంగా ముహూర్తం నిర్ణయించాడు. కానీ భగవత్ సంకల్పం మరో విధంగా ఉంది. ముహూర్త నిర్ణయానికి ముందు లీలావతి ఒకరోజు ఆడుకుంటుండగా తన ముక్కు పుడకలోని ముత్యం ఆ కుండలోని పై కుండలో జారవిడుచుకుంది. ఆ ముత్యం చిల్లుకు అడ్డుపడి నీటి చుక్కల లెక్క పడు సమయం మారింది. దీని వలన భాస్కరులు పెట్టిన ముహూర్తం తారుమారయ్యాయి. లీలావతికి పెళ్ళైన సంవత్సరంలోనే భర్త చనిపోయాడు. ఈ దుఃఖం భరించలేకపోయిన భాస్కరులు తను లీలావతి ఆ దుఃఖం నుంచి బయటపడడానికి లీలావతికి గణితం నేర్పించి తను కూడా గణితపై తీవ్ర పరిశోధనలు చేశాడు. ఈ పరిశోధనల వలనే ఎన్నో కొత్త గణిత ప్రక్రియలు, సిద్ధాంతాలు కనుగొని ప్రపంచ ప్రఖ్యాతుడయ్యాడు. తన కుమార్తెకు కూడా పేరు తెచ్చిపెట్టాడు. ఈయన రచించిన సిద్ధాంత శిరోమణి అను గ్రంథం భాస్కర్లకు ఖ్యాతిని, గణిత ప్రపంచానికి అమూల్యమైన కానుకలను అందించింది. అంతేకాకుండా భాస్కరాచార్యులు న్యూటన్ కనిపెట్టిన గురుత్వాకర్షణ శక్తి సూత్రాన్ని 500 ఏళ్ల సంవత్సరాల క్రితమే చెప్పారు. అలాగే మరొక శాస్త్రవేత్త అయిన ఆర్యభట్ భారతదేశాన్ని అత్యున్నత గణిత ఖగోళ శాస్త్రవేత్తలలో అగ్రగణ్యుడు. ఆర్యభట్టు కుసుమపురము అంటే ఈనాటి పాట్నాలో నివసించేవాడు. ఇతను ఆర్యభట్టీయం, ఆర్య సిద్ధాంతం, సూర్య సిద్ధాంతం, గోళాధ్యాయం, సంస్కృత గణిత సంఖ్యా శాస్త్రాన్ని రచించాడు. ఇవే కాక ఆర్యభట్ పై విలువలు సుమారుగా కనుగొన్నారు. అలాగే భారతదేశపు తొలి కృత్రిమ ఉపగ్రహానికి ఇతని పేరు అయిన ఆర్యభట్ అని పెట్టారు. ప్రపంచవ్యాప్తంగా ఆధునిక శాస్త్రజ్ఞులంతా ఆర్యభట్ ఖగోళ శాస్త్రానికి, గణిత శాస్త్రానికి చేసిన సేవలు ఎనలేవని గుర్తించారు. గ్రీకులు ఆయన్ను ఆర్డ్వీరియస్ అని, అరబ్బులు ఆర్జావస్ అని వ్యవహరించేవారు. ఒకానొక కాలంలో ఆయన సిద్ధాంతాల గురించి భారతీయ పండితులు విరివిగా చర్చించుకునేవారు. సుమారు 1000 సంవత్సరాల క్రితం భారత్ను సందర్శించిన ఆల్ బెరూని అనే అరబ్బు పండితుడు ఆయన రచనలో ఆర్యభట్ గురించి ప్రస్తావించాడు. భూమి నీడ చంద్రుని మీద పడడం వల్లే గ్రహణాలు వస్తాయని, రాహుకేతువులు అనేవి నిజంగా లేవని వాదించాడు. కానీ అతని వాదనను అప్పట్లో ఎవరూ నమ్మలేదు. అలాగే భూమి నీడ చంద్రుడి మీద గోళాకారంలో పడుతుంది కనుక భూమి గుండ్రంగా ఉన్నట్టు గ్రీకు శాస్త్రవేత్తలు కనిపెట్టారు ఆర్యభట్ సిద్ధాంతాల ఆధారంగానే. కానీ అప్పట్లో ఈ సిద్ధాంతాలను నమ్మేంత జ్ఞానం ప్రజలలో వృద్ధి చెందలేదు. ప్రపంచంలో చాలా మంది ప్రముఖ గణిత శాస్త్రవేత్తలు కష్టాలకు కారణమైన భూమి యొక్క ఆకారాన్ని గోళాకారంగా ఆనాడే తన గోళాధ్యాయంలో ఆర్యభట్ నిర్వహించాడు. అంతేకాదు, మన గ్రహాల యొక్క ప్రకాశం స్వయం ప్రకాశం కానే కాదని, అది కేవలం సూర్యకాంతి పరివర్తన వలన వచ్చిందనేది చెప్పాడు. సూర్యగ్రహణాలను ఖచ్చితంగా లెక్క కట్టాడు. భూమి తన చుట్టూ తాను తిరగడానికి పట్టే సమయం 23 గంటల 56 నిమిషాలు 4.1 సెకండ్లుగా లెక్క కట్టాడు. ఈనాటి ఆధునిక లెక్కల ప్రకారం అది 23 గంటల 56 నిమిషాల 4.091 సెకండ్లుగా తేలింది. అంటే చాలా సంవత్సరాల క్రితమే ఆర్యభట్ భూమి యొక్క చుట్టుకొలతలను సుమారుగా చెప్పగలిగాడు. సో ఫ్రెండ్స్, చూశారుగా, ప్రముఖ శాస్త్రవేత్తలు ఆర్యభట్ మరియు శంకరాచార్యుల గురించి మీకు తెలియని ఎన్నో విషయాలను తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.